tirumala లో పెను విషాదం చోటు చేసుకుంది. వైకుంఠ ద్వార దర్శనాల కోసం వచ్చిన భక్తుల మధ్య తోపులాట జరిగింది. Tirupathi లోని వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కేంద్రాల వద్ద జరిగిన ఈ తొక్కిసలాటల్లో ఆరుగురు భక్తులు మరణించారు. మరో 48 మంది క్షతగాత్రులు Tirupathi లోని రుయా, స్విమ్స్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. మృతుల్లో నలుగురు మహిళలు, ఒక పురుషుడు ఉన్నారు. వీరిని నర్సీపట్నానికి చెందిన బుద్దేటి నాయుడుబాబు, విశాఖపట్నానికి చెందిన రజనీ, లావణ్య, శాంతి, కర్ణాటకలోని బళ్ళారికి చెందిన నిర్మలాగా గుర్తించారు. అంతకుముందే శ్రీనివాసం వద్ద ఏర్పాటు చేసిన కేంద్రం వద్ద అస్వస్థతకు గురై తమిళనాడులోని సేలం ప్రాంతానికి చెందిన మల్లిక అనే మహిళ మృతి చెందినట్లు కలెక్టర్ తెలిపారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం Tirupathi లో 8 కేంద్రాల వద్ద స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ల జారీకి TTD అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ నెల 10, 11, 12 తేదీలకు సంబంధించి మొత్తం 1.20 లక్షల టోకెన్లు జారీ చేయనున్నట్లు ప్రకటించారు. 9వ తేదీ గురువారం ఉదయం 5 గంటలకి టికెట్ల జారీ ప్రక్రియ ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. దీంతో బుధవారం ఉదయం నుంచే రాష్ట్రంతో పాటు పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. బుధవారం సాయంత్రానికి భారీ సంఖ్యలో పోగయ్యారు. మొత్తం 4 ప్రాంతాల్లో జీవకోన, బైరాగిపట్టెడ, శ్రీనివాసం, అలిపిరి వద్ద తొక్కిసలాట జరిగింది. తొలుత జీవకోన వద్ద ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. రాత్రి 7 గంటల సమయంలో భక్తులు ఒక్కసారిగా క్యూలైన్లోకి ప్రవేశించబోయారు. పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించినా తోసుకుంటూ లోపలికి వెళ్లే క్రమంలో తోపులాట జరిగింది. ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు టికెట్లు జారీ కేంద్రం వద్దకు చేరుకోవడంతో అధికారులు వారిని పక్కనే ఉన్న శ్రీ పద్మావతి పార్కులోకి అనుమతించారు. రాత్రి 8:15 ప్రాంతంలో పార్కులో ఉన్న ఒక వ్యక్తి అస్వస్థతకు గురి కావడంతో ఆయన్ను వైద్యం అందించేందుకు అధికారులు గేట్లు తెరవబోయారు. క్యూలైన్లు వదిలేందుకు గేట్లు తెరుస్తున్నారని భావించిన కొందరు ఒక్కసారిగా బలంగా తోసుకొని ముందుకు వెళ్లారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది.